ఇప్పుడు వచ్చా కాంగ్రెస్ జీవో 46 కోసం కొట్లాడుతున్నావు కదా, రేవంత్ రెడ్డి ఎందుకు అడుగుతావన్నా మళ్ళా?
అవును. ఎందుకు అడుగుతలే? నేను కొట్లాడినంత నువ్వు కొట్లాడినావా?
ఏం అడుగుతున్నావు? ఏం అడుగుతున్నావు అన్న?
నేను కొట్లాడినంత జీవో పార్టీ
ఇప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు జీవో 46 వాళ్ళు?
ఎవరికి?
నువ్వు ఎందుకు అడుగుతలేవు?
నేను అడుగుతున్నా, నేను అడిగినంత kcr కూడా అడగలేదు.
kcr కి ఏం సంబంధం అన్న? kcr ఎందుకు అడుగుతాడు చెప్పు ఇప్పుడు?
తెచ్చిందే kcr అంటే
ఇప్పుడు kcr ఎందుకు అడుగుతాడు? మన పండ పెట్టింది కదా మూలకు,
పండబెడితే రావాలా లేవాలా? ఎమ్మెల్యేగా గెలిపించారుగా మీరు.
ఎందుకు లేవాలి?
మీరు
గెలిపిస్తాం, బరాబర్ గెలిపిస్తాం అన్న.
మరి గెలిపిస్తే మాట్లాడాలా? నెల నెల జీతం రాదా?
నెల నెల జీతం ఆయన ఒక్కడే తీసుకుంటున్నా.
తీసుకుంటాడు కదా, అప్పుడు మాట్లాడాలి.
kcr ఒక్కడే ఎందుకు అడగాలి?
ఎందుకు అడగద్దు?
kcr ఒక్కడే ఎందుకు అడగాలి? ఇది నా పాయింట్.
ఒక్కోడే ఒక్కోడే అంటే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా అనుభవించిండు కదా అన్ని.
రైట్ రైట్. ఇప్పుడు ఈయనేం చేస్తుండు అన్నా? ఇప్పుడు వచ్చే రేవంత్ రెడ్డి ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి కాదు ఆయన? ఫోన్ చేయి.
అవును, ఆయన ప్రశ్నించాలని అంటున్నా కదా.
మరి దా నాకు కలిసి పరిచిద్దాం దా, అడుగుదాం దా, ఏడుంటావు చెప్పు వస్తా.
ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావు నన్ను?
అడుగుదా, మా బ్లాక్ మెయిల్ ఈయన ఎందుకు చేస్తా నేను?
మరిగా ఏడున్న వస్తా ఏంది ఇప్పుడు?
అదే నీతో కలిసి పాటు వస్తా అన్నా, ఇప్పుడు అడుగుదాం అంటున్నా.
నాతో కలిసి రావడానికి నువ్వు చేసేది నువ్వు చేయి, నేను చేసేది నేను చేస్తా.
అంటే మేము కాదా తెలంగాణ ప్రజలు? నువ్వు ఒక్కనివేనా?
చెయ్యు అంటున్నా. మీరు చేసేది మీరు చేయండి. మీ పేరేం పేరు అన్నారు?
నీతో పాటు వస్తామంటున్నా, నేను ముంగట పెట్టి వస్తామన్నా.
నువ్వు ముందట ఉండు, మరి మేము కూడా వస్తాం.
నేను ముంగట ఉంటా మళ్ళీ అట్లానే చెప్పు, మళ్ళీ నీ దగ్గరికి వస్తా. నీతో ఉంటారు కదా నలుగురు, మేము నలుగురం ఉంటాం, కలిసి చేద్దాం.
సరే, ఆ kcr ని కూడా తీసుకురా వచ్చేటప్పుడు.
kcr నేను తీసుకొస్తా.
ఎందుకు తీసుకురావు?
ఎందుకు తీసుకొస్తా?
మరి ఎందుకు తీసుకురావు అంటున్నా?
ఎందుకు తీసుకొస్తా అంటున్నా.
ఎందుకు తీసుకురావు?
అదే ఎందుకు తీసుకొస్తామన్నా? ఓటు వేస్తే అయిపోయింది, ఆయన ఎమ్మెల్యే అయ్యిండు, పానం బాగుందా బాగాలేదా వస్తాడు, మెల్లగా వస్తాడు.
ఎమ్మెల్యే అయితే రావాలి, రావాలి, రావాలి. రమ్మని కలిసి చేద్దాం. రమ్మని kcrను, kcrని
నువ్వే రా మళ్ళీ, kcr అది కదా కల్పిస్తుందా నేను?
రమ్మనన్న హైదరాబాద్ తీసుకొని రా.
నువ్వు రా అన్న, kcr హైదరాబాద్లోనే ఉండు, కలుద్దాం దా మళ్ళా.
ఉస్మానియా యూనివర్సిటీకి రమ్మను, యూనివర్సిటీకి రమ్మను, రండి సార్.
ఉస్మానియా
kcr ని తోలుకొని రండి.
ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తానా? kcr ఇంటికి అన్న కల్పిస్తా నేను.
kcr అవునన్న, ఆయన రమ్మను. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండుగా ఉద్యమం టైంలో. ఉస్మానియా యూనివర్సిటీకి లైబ్రరీ కాడికి రమ్మను, మాట్లాడదాం.
మేము కూడా వచ్చాం అన్న, ఉస్మానియా వస్తాం, మేము కూడా అలానే చదువుకున్నాం, ఓయూలోనే చదువుకున్నాం మేము కూడా.
మరి అయిపోయి తీసుకొని రండి, అందరం కలిసి మాట్లాడుకుందాం.
అందరం కలిసి మాట్లాడుకుందాం అంట.
మీరు తీసుకొని రండి. ఇప్పుడు నందిని హిల్స్ నుంచి రావడం పెద్ద లెక్క కాదు కదా. నిరుద్యోగులకు ఏం బాధలు ఉన్నాయి?
నంది హిల్స్, నంది హిల్స్
నంది హిల్స్ నుంచి దగ్గరనే కదా. ఉస్మానియా యూనివర్సిటీకి రాక కూడా చాలా సంవత్సరాలు అవుతుంది.
దగ్గరనే.
శతాబ్ది ఉత్సవాలప్పుడు ఒకటేసారి వచ్చినాడా? వచ్చినప్పుడు కూడా ఏం మాట్లాడలేదు. ఆ ఏ గ్రౌండ్లో మీటింగ్ ఉంటే ఆ ఆరాధన థియేటర్ తారణగా గోడకు పగలగొట్టి అక్కడి నుంచే అటు నుంచి అటే పోయారు. అప్పుడు కూడా వచ్చి ఏం మాట్లాడలేదు. దాదాపు ఇప్పుడు వాళ్ళు రాక 10 ఏళ్ళు అయిపోతుంది. వచ్చి ఒక చిన్నగా నిరుద్యోగులతో ఇంటరాక్ట్ అయ్యి మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా చేయాలనా అని చెప్పి అడగమనండి. మేము కూడా welcome చేస్తాం. అందరం కలిసి ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం ఏదైనా నిరుద్యోగులకు కానీ ఎవరికైనా వ్యతిరేకమైన పనులు చేస్తే కలిసి పోరాటం చేద్దాం. రావాల్సిన బాధ్యత ఉంది కదా!
ఇప్పుడు నువ్వు తెల్లారులేస్తే పొద్దులేస్తే go 46 అని అంటున్నావు కదా, దాన్ని అడుగుదాం.
అవును. అదే దాన్ని అడుగుదాం.
ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు?
మీరు తీసుకొని రండి అన్న, అడుగుదాం, మాట్లాడదాము, తీసుకొని రండి. ఇప్పుడు మంచిగానే అయింది కదా, హెల్త్ బాగానే అయింది కదా.
హెల్త్ బాగాలే కానీ రేపు మీటింగ్ సబ్ ఉంది కదా రేపు.
మరి నల్గొండకు పోతున్నాడు, పోయి వచ్చినాక ఉస్మానియా యూనివర్సిటీకి తీసుకొని రండి అన్న, డిస్కస్ చేద్దాము.
తీసుకొస్తామన్నా, నీకోసమన్నా తీసుకొస్తాం. ఇప్పుడు
రండి. ఏం పేరు మీ పేరు?
మనోజ్ గౌడ్ అన్న నా పేరు.
మనోజ్ గౌడ్ అన్న, తీసుకురండి, మాట్లాడదాం.
రైట్ అన్న, నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తాను, గుర్తు పెట్టుకున్నా పేరు.
రైట్. Right right.
Right.